కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బల్లిపరు గ్రామంలో పడమట సునీత సాగర్ గ్రామంలో సంబంధించి జన్మదిన వేడుకలైతే జరిగాయి. సుఖీభవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పడమట సునీత సాగర్ కోరిక మేరకు తన భర్త వంద మందికి భోజన ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సునీత సాగర్ మాట్లాడుతూ సుఖీభవ ఫౌండేషన్ ద్వారా పుట్టినరోజులు జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. సృష్టికి మూలం స్త్రీ అని, అన్నిటికీ ఆడవారే మూల కారణమని ఫౌండేషన్ వ్యవస్థాపకులు అద్దంకి నాగశంకర్ తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో సుఖీభవ ఫౌండేషన్ ఎప్పుడూ ముందుంటుందని వెల్లడించారు.
నిర్ణయించారు. అందుకు గాను సునీత గారికి, సాగర్ గారికి ప్రత్యేకంగా సుఖీభవ ఫౌండేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ మనం ఈ సంవత్సరం చూసాం, మన ఫౌండేషన్ ద్వారా అందరికీ కూడా లే ముఖ్యంగా లేడీస్కి పుట్టినరోజులు కార్యక్రమాలు ఎక్కువగా జరిపాం. వా వారి యొక్క ఆలోచన పరిపక్వత చాలా ముందుగా మన మగవాళ్ళ కన్నా ముందుగా ఎక్కువగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటంలో ఆడవాళ్ళు ఎప్పుడు ముందుంటారు. అందుకు ఇదే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సృష్టికి మూలం ఆడవాళ్ళు, వారిని ఎప్పుడు మనం గౌరవించాలి, వారికి తగ్గ ప్రాధాన్యత ఎప్పుడు వారికి మనం కల్పించాలి. ప్రతి ఇళ్లలో అమ్మ కానీ, భార్య కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఉంటారు. వారి ఆలోచన సరళి చాలా దృఢంగా ఖచ్చితంగా ఉంటది. మన మంచి చెడు నిర్ణయించే విషయంలో కూడా కూడా వాళ్ళు ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. అందుకు నిదర్శనమే ఈరోజు పడమట సునీత గారు పుట్టినరోజు వేడుకని ఇలాగా ఆర్భాటాలకు పోకుండా సింపుల్ గా చేసుకోవాలన్న ఆలోచన రావడం ముఖ్యంగా ఆవిడకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ భోజనాలు ఇచ్చి ఆవిడకి పుట్టినరోజు జరుపుకోవడం మిక్కిలి సంతోషంగా ఆవిడ ఫీల్ అవుతున్నారు. అందుకు గాను మీ ముందుకి ఇలా రావడం జరిగింది. దానికి గాను మరొకసారి ఆవిడకి ఫౌండేషన్ తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.